హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చంద్రాయణగుట్టలో సల్మాన్ భాయ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ జాఫరాబాదీ గేదెల లోడ్ వచ్చింది. 12 లీటర్ నుంచి 20 లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి. మార్కెట్లో అందరికన్నా తక్కువలో మేము ఇస్తున్నాం అని అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్గా అయితే పంచకళ్యాణి కూడా ఒకటి వచ్చింది. పంచకళ్యాణి అంటే చూడండి, ఐదు కూడా వైట్ ఉంటాయి. ఇంకా ఇక్కడ నెత్తి మీద కూడా ఒక వైట్ ఉంటుంది. నాలుగు కాళ్ళు కూడా, ఫోర్ లెగ్స్ కూడా వైట్ ఉంటాయి. తోక కూడా వైట్ ఉంటుంది. మిల్క్లో ఇది కూడా చాలా మంచిగా 12 లీటర్లు, 14 లీటర్లు, 16 లీటర్లు, 20 లీటర్ల వరకు కూడా ఈజీగా పాలిచ్చే గేదెలు ఉంటాయి. పల్టా చేసుకో. ప్రెగ్నెంట్ కావాలన్నా కూడా ఒక 10 నుంచి 15 రోజుల్లో డెలివరీ అవ్వడానికి రెడీ కూడా ఉన్నాయి. డెలివరీ అయినా ఎక్కువ ఉన్నాయి. 8 డెలివరీ అయినాయి, 2 ప్రెగ్నెంట్ ఉన్నాయి. ये ऑलरेडी डिलीवरी हो गया?
नहीं, गाभन
गाभन है। कितने दिन में बच्चा देता?
देगी अभी 5-6 दिन में दे
6 డేస్లో డెలివరీ అవుతుంది. ఇది ఆల్రెడీ మొత్తం 8 డెలివరీ అయినవి ఉన్నాయి. ఇది ఒకటి చూసుకోవచ్చు. ఇది బ్రీడ్ చూడండి. ఇది భావనగర్ నుంచి తెచ్చినామని చెప్తున్నారు. సోమనాథ్ టెంపుల్ దగ్గర నుంచి చుట్టుపక్కల. ఇది కూడా ఇవి చూడండి, మొత్తం పచ్చికి తినేస్తున్నాయి. छोड़ो उसको एक बार, छोड़ो, छोड़ दो उसको, छोड़ दो, खाने दो। यहाँ पे छोड़ो, यहाँ पे खिलाओ उसको। చూడండి, ఇది ఆల్రెడీ తింటుంది, డెలివరీ అయ్యింది. చూడొచ్చు, ఆల్రెడీ తింటుంది చూడండి. అన్నీ పచ్చిగున్నా ఎండుగున్నా ఏమైనా తినేస్తాయి ఇవి. ఇవన్నీ ఎందుకంటే ఓపెన్ గ్రేజింగ్లా ఎవరన్నా జాఫరాబాద్ ఎందుకు తీసుకుంటారంటే ఓపెన్ గ్రేజింగ్లో మేసొచ్చు కూడా 14 లీటర్ల పాలు అయితే ఈజీగా ఇస్తాయి. ఇక్కడ అన్ని గేదెలు తింటూనే చూసుకోవచ్చు. అందుకే ఎక్కువ మంది ఏమంటారంటే అన్ని గేదెలలో మంచి గేదెలు ఏమైనా ఉన్నాయంటే అవి ఫ్యాట్లో కానీ కాస్ట్ తక్కువ కాస్ట్లో ఎక్కువ మిల్కింగ్, 2 సంవత్సరాలు కూడా మిల్క్ ఇస్తాయి ప్రెగ్నెంట్ కాకుంటే. ప్రెగ్నెంట్ చేయాలంటే వీటికి మినరల్ మిక్చర్, కాల్షియం మెయింటైన్ చేస్తే టైంకి టైం ప్రెగ్నెంట్ కూడా అవుతాయని ఇక్కడ మనకు చాలామంది డాక్టర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఏ గేదెలు ఉన్నా కూడా ప్రెగ్నెంట్ అవుతాయి, కానీ దానికి మంచి మెయింటైన్ చేసుకోవాలి. ఒక 10 గేదెలు 12 గేదెలు ఉంటే ఒక బుల్లు ఉన్నా కూడా నడుస్తుంది. లేదు సిమెంట్తోని కూడా ఈజీగా చాలామంది మనకు రాయలసీమ వాళ్ళు ఎక్కువ మంది ఈ గేదెలకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లోకల్ హైదరాబాద్లో కూడా చాలామంది అయితే ఈ గేదెలు అయితే మేపుతారు. ఎందుకంటే 2 ఇయర్స్ దాకా ఈజీగా పాలిస్తాయి. ఆ విధంగా ఉంది. ప్రెగ్నెంట్ కాకుండా ప్రెగ్నెంట్ అయితే మీకు ప్రెగ్నెంట్ అయిన 8 నెలల వరకు పాలిస్తాయి. 2-3 నెలలు మనకు మ్యాక్సిమంగా డ్రై పీరియడ్ ఉంటుంది. మిల్క్ కూడా చాలా మంచిగా ఉంటుంది. Thank you. జై హింద్.